Pattabhiram గారు, మీరు కూడా దాదాపు ఒక ఎనిమిది అంశాలు బేస్ చేసుకుంటూ చాలా ఫిర్యాదులతో ఈరోజు ఈసీని కలిశారు. అయితే Telugu Desam party my party website పేరుతో టీడీపీ ఓటర్ల ప్రొఫైలింగ్ చేస్తోంది. రెండు నూట డెబ్బై ఐదు స్థానాలకు సంబంధించి కోనేరు సురేష్ అనే వ్యక్తి ఏ విధంగా ఒకరే ఫిర్యాదు చేస్తారు? అక్కడున్న బిఎల్ఓలు కదా ఫిర్యాదు చేయాలి. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ఉద్దేశించి చేస్తున్న ఆరోపణలు. దీని దగ్గ దీనికి సంబంధించి మీ దగ్గర సమాధానం ఏంటి సార్?
సతీష్ గారు నమస్కారం అండి. మీకు ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలు శివశంకర్ గారికి, మిత్రులు రవిచంద్రారెడ్డి గారికి, టీవీ ఫైవ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం.
నమస్తే సార్. నమస్తే సార్. టీవీ టెన్ సార్.
మీరు అడిగేటటువంటి ప్రశ్నకి జవాబు చెప్పే ముందు ఇందాక రవిచంద్రారెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి గురించి, అదేవిధంగా ఏదో చంద్రబాబు నాయుడు గారు సంతకం చేసిన లెటర్ మీద ఆయన కూడా పక్కన ఏదో ఒక చిన్న సంతకం పెట్టి ఆ ఎన్నికల కమిషనర్ గారిని కలవటానికి ఏదో ఆ సమావేశ మందిరంలోకి దూరిపోయారని చెప్పి చాలా అంటే ఆ రకంగా మాట్లాడటం అనేది సమంజసం కాదు. ఎందుకంటే వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలి. ఇప్పుడు నేను మీకు ఒక పిక్చర్ చూపిస్తాను.
సార్ నా దగ్గర కాపీ ఉంది,
కాదు
అదే
I can
కాదు
అదే అదే అదే
display.
ఇది ఇది ఇదే ఇది కాదు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క ఒక్క నిమిషం ఉండండి సార్.
పట్టాభిరామ్ గారు కూడా ఒక పిక్చర్ చూపిస్తున్నారు. వన్ బై వన్ వెళ్దాం. రవిచంద్ర రెడ్డి గారు చూపించండి, పట్టాభిరామ్ గారు చూపించండి.
ఇది పవన్ కళ్యాణ్ గారు మీటింగ్కి అటెండ్ అవుతున్నప్పుడు పిక్చరు. ఇవాళ మీ దీనిలో మీరు చూసినట్లయితే ఆయన మెడలో ఎలక్షన్ కమిషన్ వారు ముందుగానే మీటింగ్కి హాజరయ్యే వారికి ఇచ్చినటువంటి ఒక కార్డు, పాస్ అవనివ్వండి ఐడెంటిటీ కార్డు, ఇది ఉన్న వాళ్ళనే లోపలికి అలౌ చేస్తారు.
ఓకే. పట్టాభిరామ్ గారు కొంచెం మీ సార్ మీ ముఖం దగ్గర తీసుకురండి సార్, కార్డు కనిపించట్లేదు.
ఇవాళ జన ఇది ఇది కాదండి, కాదు కాదు రవిచంద్రారెడ్డి గారు చెప్తున్నది ఎలా ఉందంటే అసలు పవన్ కళ్యాణ్ గారికి ఆహ్వానమే లేదు, చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఏదో దూరిపోయారు ఆయన మీటింగ్ హాల్లో కానీ చెప్తా ఉన్నారు.
కొంచెం ముందుకు తీసుకురండి సార్ కార్డు.
అటువంటిది ఏం లేదండి. జనసేన పార్టీకి కూడా ఆహ్వానం అందింది. వారు ముందు రోజే ఇదిగో ఈ రకంగా పవన్ కళ్యాణ్ గారికి ఐడెంటిటీ కార్డు పంపించారు. ఈ కార్డు ఉన్న వారిని ఆ హోటల్ ప్లేస్ లోకి అలౌ చేశారు. కాబట్టి with proper invitation from the election commission both the leaders Nara Chandrababu Naidu గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి వెళ్ళారు.
ఓకే,
ఇద్దరు కలిసి ఇదిగోండి డ్రాఫ్ట్ చేసినటువంటి రిప్రజెంటేషన్.
yes sir.
ఇదేదో పక్కన ఏదో చిన్న సంతకం పెట్టేశారు పవన్ కళ్యాణ్ గారు అని చెప్తున్నారు. ఇదిగోండి ఇద్దరు చక్కగా రెండు పార్టీల నాయకులు ఇద్దరు కలిసి సంతకాలు పెట్టారు. ఇద్దరు నాయకుల్ని ఎలక్షన్ కమిషన్ ఆహ్వానించింది.
Sir దీన్ని బాబు జూమ్ చేయవా?
కాబట్టి ఆ రకంగా వాస్తవాలు గ్రహించకుండా మాట్లాడటం అనేది సమంజసం కాదు.
దీన్ని జూమ్ చేయి.
రెండోది, ఇవాళ వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో పదే పదే కోనేరు సురేష్ గారు కోనేరు సురేష్ గారు అని మాట్లాడతారు. ఇవాళ దాపరికం ఏంటంటే కోనేరు సురేష్ గారు మా party legislature T D L P Telugu Desam legislature పార్టీకి ఆయన ఆఫీస్ సెక్రటరీ. అదేవిధంగా ఈ ఎలక్ట్రల్ రోల్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఎలక్ట్రల్ రోల్స్ లో జరుగుతున్నటువంటి అవకతవకలకు సంబంధించి మేము ఒక ప్రత్యేక విభాగాన్ని మా పార్టీ ఆఫీసులో అరేంజ్ చేసాం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అవకతవకల వల్ల చాలా నష్టపోయాం. ఆ రోజు మేము గ్రహించలేకపోయాం. ఎందుకంటే ఈ రకంగా కూడా ఎన్నికల్లో రిజల్ట్ ని తారుమారు చేయొచ్చు, ఎలక్ట్రల్ ఓట్స్ లో ఓటర్ లిస్ట్ లో ఓట్లని దొంగతనం చేసి ఓట్లని తారుమారు చేసి ఈ రకంగా కూడా ఎన్నికలను మ్యానిపులేట్ చేస్తారని మేము ఆ రోజున గ్రహించలేకపోయాం. కాబట్టి గత ఎన్నికల అనుభవం దృష్ట్యా ఇవాళ ముందుగానే మేము అప్రమత్తం అయ్యి ఒక ప్రత్యేక టీముని పెట్టి ఎప్పటికప్పుడు ఎలక్షన్ కమిషన్ వారు విడుదల చేసినటువంటి డ్రాఫ్ట్ ఓటర్ లిస్టులు ఏవైతే ఉంటాయో వాటిని కాన్స్టిట్యున్సీ వైజ్ మేము ఇంటింటికి డోర్ టు డోర్ మేము వెళ్ళి వెరిఫికేషన్ చేసుకుని వెరిఫై చేసుకున్నప్పుడు అవకతవకలు బయటపడతాయి సార్.
సార్
ఆ ప్రాంతంలో నివాసం లేని వాళ్ళు ఓట్లు చేర్చినవి కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి ఉన్నటువంటి ఓట్లను తొలగించినటువంటి సందర్భాలు కానివ్వండి, ఇవన్నీ కూడా మా పార్టీ మా బూత్ లెవెల్ కమిటీ మెంబర్స్ అహర్నిశలు శ్రమించి ఇంటింటికి వెళ్ళి వాళ్ళు వాస్తవాలు తెలుసుకుని వాటిని ఈ election voter list verification cell కి కోనేరు సురేష్ గారిని ఒక మేము ఒక కన్వీనర్ గా కోఆర్డినేటర్ గా పెట్టాం. ఇవాళ ఆయన ఇవన్నీ పూలప్ చేసి పార్టీ రిప్రజెంటేటివ్ గా ఆయన ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేశారు. తప్పేంటండి? ఎలక్షన్ కమిషన్ కి ఒక పార్టీ రిప్రజెంటేటివ్ గా కోనేరు సురేష్ గారు ఫిర్యాదు చేస్తుందా అన్న నేరమా? ఇవాళ పొలిటికల్ పార్టీస్ అన్నిటికీ కూడా ఇవాళ ఓటర్ వెరిఫికేషన్ చేసుకునేటటువంటి హక్కు ఉంది. అక్కడ బూత్ లెవెల్ ఏజెంట్స్ ఎవరైతే ఉంటారో ప్రభుత్వ అధికారులతో కలిసి ఎలక్షన్ కమిషనే చెప్తా ఉంది, బిఎల్ఓస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా రాజకీయ పార్టీల ప్రతినిధులని వెంట పెట్టుకుని తీసుకువెళ్ళాలి.
okay okay
It is a rule. Party representatives తోడుగా వచ్చి వస్తేనే వాళ్ళు ఓటర్ వెరిఫికేషన్ చేయాలి.
okay
ఆ రకంగా మా పార్టీ వారు వెళ్ళారు. వెళ్ళినప్పుడు కొన్ని అవకతవకలు మేము గుర్తించినప్పుడు ఖచ్చితంగా మేము రిపోర్ట్ చేస్తాం. అది కూడా తప్పని ఇంత హాస్యాస్పదంగా వాళ్ళ దగ్గర అంటే ఇంత హాస్యాస్పదంగా మాట్లాడతారండి.
అంటే పట్టాభిరామ్ గారు పట్టాభిరామ్ గారు అంటే కోనేరు సురేష్ మీరు మీరు ప్రస్తావిస్తున్న టీడీఎల్పీ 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 కార్యదర్శిగా ఉన్న కోనేరు సురేష్ చేసిన ఆరోపణల వల్ల మా పార్టీకి నష్టం కలిగిందని విజయసాయిరెడ్డి ఒక కామెంట్ చేశారు.
వాళ్ళు చేసినటువంటి దొంగ దొంగతనాలన్నీ బయటపడిపోయేసరికి అంటే వాళ్ళు చేసినటువంటి ఒక్క నిమిషం సతీష్ గారు,
ఆయన ప్రస్తావిస్తున్న అంశాలు ఏంటంటే కర్నూలు జిల్లాలో అరవై ఏడు వేల మూడు వందల డెబ్బై చల్లని ఓట్లు ఉన్నాయని సురేష్ ఫిర్యాదు చేశారు.
అవును అవునండి. ఇప్పుడు
అయితే జిల్లా కలెక్టర్ దాని మీద పరిశీలన చేశారు. చేస్తే యాభై తొమ్మిది వేల ఓట్లు వాస్తవ ఓట్లు అని అధికారులు తేల్చారు. ఇలాంటి తప్పుడు నివేదికల వల్ల మా మా పైన తప్పుడు అభిప్రాయం ప్రజల్లో కలగదా? ఇది ఇందాక వాళ్ళు ప్రస్తావించింది.
ఇప్పుడు సార్ సతీష్ గారు, పర్చూరు కాన్స్టిట్యున్సీలో పది మంది వైసీపీ నాయకుల పైన పోలీస్ కేసులు పెట్టమని ఎలక్షన్ కమిషన్ ఆదేశించిందా లేదా?
సార్ సార్
మేము ఇచ్చినటువంటి ఫిర్యాదుని పరిగణనలోకి తీసుకుని వైసీపీ నాయకులు డైరెక్ట్ గా పది మందిని పర్చూరు కాన్స్టిట్యున్సీలో కేసులు బుక్ చేశారు.
అవును అవును
ఉరవకొండ కాన్స్టిట్యున్సీలో మేము ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా అక్కడ ఉన్నటువంటి జెడ్పీ సీఈఓని సస్పెండ్ చేశారు. ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ వీళ్ళు ఓట్ల దొంగతనాల్ని మేము బయట పెడుతున్నాం కాబట్టి ఇవాళ గుమ్మడికాయలు దొంగలు భుజాలు తడువుకున్నట్టు ఏమి చేయాలో దిక్కు తోచక వాళ్ళ యొక్క దొంగతనాలు బయటపడిపోయేసరికి ప్రజల విశ్వాసాన్ని కోల్పోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఓట్ల దొంగతనానికి పాల్పడుతున్నారు. ఓటర్ లిస్ట్ లో ఇటువంటి మాల్ ప్రాక్టీసెస్ చేస్తున్నారని మేము ఆధారాలతో సహా సబ్మిట్ చేస్తా ఉన్నాం.
ఓకే
వాటిపైన ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాలి.
ప్రతి పార్టీకి ఆ హక్కు ఉంది.
Yes.
Voter లిస్టులు ఎక్కడైనా తప్పులు జరిగితే వాటిని ఎత్తి చూపే హక్కు ఉంది, ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేసే హక్కు ఉంది.
Okay
కోనేరు సురేష్ గారు మా పార్టీ రిప్రజెంటేటివ్ గా ఆ పని చేస్తా ఉన్నారు.
okay
దానిని తప్పు పట్టడానికి మీరెవరండి?
right Ravichandra Reddy గారు,
ఇవాళ మీ తప్పులు బయటపడేసరికి ఈ రకంగా ఏది పడితే అది మీడియా ముందుకు వచ్చి వాళ్ళ ఫ్రస్ట్రేషన్ అంతా కూడా బయట పెడతా ఉన్నారు.
ఓకే పట్టాభిరామ్ గారు, పట్టాభిరామ్ గారు అన్ని మాట్లాడదాం.
గురించి వీళ్ళు సన్నాయి నొక్కులు నొక్కుతారు.
దీనిపైన దీనిపై దీనిపైన ఏం చెప్తారు సార్?
కుప్పంలో ఇరవై తొమ్మిది వేల ఓట్లు దొంగ ఓట్లు తీయించిన తర్వాత
ఇది కొంచెం
కాదు,
ఇప్పుడు
ఒక్క నిమిషం
ఈ ఒక్క పాయింట్ సతీష్ గారు,
వాళ్ళకి ఆశలు ఆవిరైపోయినాయి సార్.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం రవిచంద్ర
కాదు కాదు
కుప్పంలో ఇరవై తొమ్మిది వేల ఓట్లు తీయించిన
రెడ్డి గారు,
రవిచంద్రారెడ్డి గారు రవిచంద్రారెడ్డి గారు
తర్వాత వాళ్ళ ఆశలు ఆవిరైపోయినాయి
రైట్ రైట్ రవిచంద్ర రెడ్డి గారు, రవిచంద్ర ఒక్క నిమిషం. పట్టాభిరామ్ గారు, ఈ దీనిపైన అంటే ఆల్రెడీ తెలంగాణలో ఓటు వేసిన వాళ్ళు మళ్ళీ ఇక్కడ ఓటుకి వినియోగించుకోవాలన్నది తెలుగుదేశం పార్టీ జనసేన ప్లాన్ అని అటు రవిచంద్ర రెడ్డి గారు రేజ్ చేస్తున్నారు ఒక పాయింట్. మీరు కూడా ఈరోజు ప్రస్తావించిన వాటిలో ఇతర ప్రాంతాలకు వెళ్ళిన వారికి ఓటు వేసే అవకాశం ఇవ్వాలన్నారు, point number one. Point number two, కాంగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదుల్లో పేర్కొన్నది తెలంగాణలో పార్లమెంట్, ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి నిర్వహించాలని. ఎందుకంటే తెలంగాణలో ఉన్న ఏపీ సెటిలర్స్ ఇక్కడికి రాకుండా ఉండాలన్న అభిప్రాయం అందులో వ్యక్తమవుతుంది. ఇది లాజికల్గా కుదిరేదైనా?
ఇది
ఇక్కడ ఓటుకు వినియోగించుకున్న వాళ్ళు అక్కడ ఓటుకు వినియోగించుకోవచ్చా?
సతీష్ గారు సతీష్ గారు ఎంత చైల్డిష్ గా మాట్లాడుతున్నారంటే, సరే వారు చేసినటువంటి ఆరోపణ పైన నేను వాస్తవాలు తెలియపరచ తెలియజేయాలి కాబట్టి మే మేము హైదరాబాద్ లో అంటే మా పార్టీ సింపథైజర్స్ కానీ ఎవరైతే ఒక ప్రక్రియ ఓటర్ ఎన్రోల్మెంట్ ప్రక్రియ ఏదైతే చేపట్టారో అది దేనికోసం అంటే ఆంధ్రప్రదేశ్లో నివాసం ఉండేటటువంటి వారు అనేక మంది హైదరాబాద్ లో ఉద్యోగరీత్యా కానివ్వండి, చదువుల రీత్యా కానీ అక్కడ ఉంటారు.
చెప్పండి చెప్పండి. ఓకే.
ఇప్పుడు చాలా మంది అక్కడ తెలంగాణలో ఓటు హక్కు లేకపోయినా అక్కడ తెలంగాణలో ఉద్యోగాలు చేసుకుంటూ ఉండరా? ఎంతమంది IT IT jobs లో ఎంతమంది ఉన్నారు? చదువు రీత్యా ఎంతమంది వెళ్ళి ఉంటారు సార్? ఆంధ్రప్రదేశ్ లో స్థిర నివాసం ఉన్నటువంటి వారు కేవలం ఉద్యోగ రీత్యా చదువుల రీత్యా హైదరాబాద్కి వెళ్ళినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీరు ఓటర్స్ గా ఎన్రోల్ కండి, ఎవరైనా లేకపోతే ఓటర్స్ గా ఎన్రోల్ కండి అని అది ఒక కార్యక్రమం. తప్పే ఉందండి దానిలో. అంటే హైదరాబాద్ లో తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ లో కేవలం తెలంగాణ వారే
సార్.
Okay right.
ఉండాలని ఏమైనా ఉందా? మిగతా రాష్ట్రాల నుంచి కూడా ఉంటారు కదా. రెండోది, ఎలక్షన్ కమిషన్ అంత కళ్ళు మూసుకుపోయి ఉండదండి. ఒక రాష్ట్రం ఇవాళ ఉన్నటువంటి సాఫ్ట్వేర్ తో తెలంగాణ రాష్ట్రంలో ఓటు ఉండి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ లో కూడా ఓటు ఉంటే ఈజీగా డిటెక్ట్ చేయొచ్చు.
ఓకే.
అవన్నీ ఎలా చేయరు. ఇప్పుడు ఒక ఆధార్ ఒక ఒక మనిషి పేరుతో కానీ సర్ సర్ నేమ్తో కానీ ఆధార్ నెంబర్తో కానీ దేంతో అయినా ఒక రాష్ట్రంలో ఓటు ఉండి మళ్ళీ ఇంకొక రాష్ట్రంలో ఓటు ఉంటే కనుక ఆటోమేటిక్ గా డిలేషన్ లోకి వెళ్ళిపోతాయి, అది యాక్సెప్ట్ చేయదు. కాబట్టి మా ఉద్దేశం అక్కడ ఓటేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఓటేయమని కాదు మేము చెప్పింది. ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి వారు హైదరాబాద్ లో ఉన్నారో మీరు దయచేసి ఓటర్స్ గా నమోదు కండి, రేపు జరగబోయేటటువంటి ఎన్నికల్లో ఓటేయండి అని మాత్రమే మేము ఒక క్యాంపెయిన్ టేకప్ చేసాం.
Okay okay right okay
దానిని వీళ్ళు రకరకాలుగా దానిపైన బురద జల్లుతూ ఉన్నారు.
right Shivashankar గారు,
వీళ్ళకి ఏంటంటే ఆ ఒక్క నిమిషం ముగిస్తా ఉన్నా ముగిస్తా ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏంటంటే ఎవరు కూడా నిజమైనటువంటి ఓటర్లు ఎవరు ఓట్లు వేయకూడదండి.
ముగించండి సార్, ముగించండి.
వచ్చి వీళ్ళు తరలించి వీళ్ళు వీళ్ళు తయారు చేసినటువంటి దొంగ ఓటర్లే వచ్చి దొంగ ఓట్లు వేయాలి.
ఓకే
తిరుపతి బై ఎన్నిక సందర్భ బై ఎలక్షన్ లో మనం చూసాం కదా, తమిళనాడు నుంచి బస్సులు బస్సులు ఫేక్ ఓటర్ ఐడి కార్డు సృష్టించి మరీ ఓటర్లు తీసుకొచ్చారు.
నేను చెప్తాను నేను చెప్తాను మీకు.
okay
కాబట్టి వీళ్ళకి కావాల్సింది అటువంటి ఓటర్లు సార్.
right
నిజమైనటువంటి ఓటర్లు వస్తే వీళ్ళకి ఎవరు ఓట్లేరు కదా, అది వాళ్ళ భయం.
okay okay right right అది కూడా మాట్లాడదాం శివశంకర్ గారు.
కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా దేశంలో ఈ ఒక్క ఒక్క మాట అండి, ఖచ్చితంగా ఈసారి దేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కడున్నా సరే ఆంధ్రప్రదేశ్ లో ఓటు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈసారి వచ్చి ఓటు వేయాలి. ఇక్కడ జరుగుతున్నటువంటి దుర్మార్గపు పాలనని గద్దె దింపాలి.
Right Ravichandra Reddy గారు.
Just one point respond ఉండన్నా, ఒక పాయింట్. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం ఏ స్థాయిలో ఆలోచిస్తుందంటే సతీష్ గారు, విదేశాలలో ఉన్నటువంటి భారతీయులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఓటు వేసేటటువంటి అవకాశాన్ని ఏ రకంగా కల్పించవచ్చు అన్న అంశం మీద ఇవాళ ఒక స్టడీ జరుగుతోంది.
ఎస్
ఓకే
ఇవాళ అసలు మీరు పక్క రాష్ట్రాల్లో వాళ్ళే ఓటు వేయటానికి వీల్లేదని ఎలా అంటారండి? ఇతర దేశాల్లో ఉన్న వారికి కూడా అటువంటి అవకాశాన్ని ఏ విధంగా కల్పించాలి, భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో వారిని కూడా ఒక భాగస్వామిగా ఎలా చేయాలి అని వాళ్ళ కేంద్రం ఆలోచిస్తోంది. అంత దూరాన్ని మనం ఉంటే ఈ రకంగా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదండి. మీరు మీరు వినండి,
సరే, అంటే
right right
క్రాస్టాక్ వద్దు.
అంటే అర్హత లేదన్నారు కాబట్టి చెప్పా, కానీ నేను వింటాను.
ఇవాళ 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 దేశంలోనే అత్యంత ధనిక ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన అధ్యక్షుడిగా ఉన్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఓపెన్ గా మాట్లాడుకునేది ఏంటంటే సతీష్ గారు, కాన్స్టిట్యున్సీకి కాన్స్టిట్యున్సీకి ఇరవై కోట్లు వచ్చేసినాయి అన్న మాకు.
ఇదే ఈ నేను చెప్తా నేను చెప్తాను మీకు చెప్తా.
ఆల్రెడీ మా జగనన్న గారు పంపించేశారు, ఇరవై కోట్లు ఆల్రెడీ పార్కింగ్ అయిపోయింది. ఏదో ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి ఇరవై కోట్లు పార్కింగ్ అయిపోయింది అంట అప్పుడే.
ఎవరు చెప్పారు మీకు?
ఆ ఇరవై కోట్లు పార్కింగ్ అయిపోయిందంట.
కాదు, ఎవరు చెప్పారు?
okay
రేపంట ఓటుకు ఐదు వేలు పదివేలు ఎవడన్నా పోటీ పడతారా మాతో అని వాళ్ళ ఛాలెంజ్లు ఇసురుతా ఉన్నారు. ఇవాళ వీళ్ళు వచ్చి ఇరవై ఎనిమిది లక్షలు <laughs> ఏం మాట్లాడుతా ఉన్నారంటే డిబేట్ చూసేవాళ్ళు మామూలుగా నవ్వుకోరు.
అందుకే సార్, అందుకే సరే సతీష్ గారు నేను చెప్తా, సతీష్ గారు నేను చెప్తా.
రెండోది రెండోది సామాజిక న్యాయం. సామాజిక న్యాయం గురించి మాట్లాడుతూ ఉన్నారు. సామాజిక న్యాయం మీ పార్టీలో ఎంత గొప్పగా ఉందో నిన్ననే జొన్నలగడ్డ పద్మావతి గారి వీడియో చూసాం, మొన్న ఎంఎస్ బాబు గారి వీడియో చూసాం, ఆ అంతకుముందు మీ ఉండవల్లి శ్రీదేవి గారి మాటలు, పుష్పశ్రీ, ఇట్లా బో మీ పార్టీలో ఉన్నటువంటి ఎస్సీ నాయకులే ఓపెన్ గా మీడియా ముందుకు వచ్చి వీడియోలు రికార్డ్ చేసి మరీ వదులుతా ఉన్నారు. ఇంకా మీరు సామాజిక న్యాయం గురించి మాట్లాడతారు. ముప్పై ఎనిమిది సీట్లు మొన్న అభ్యర్థులు మారిస్తే దానిలో ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది ఎస్సీ ఎస్టీ బీసీలో ఉన్నారు అక్కడ. ఇవాళ దేశంలో లోక్సభకి మొట్టమొదటిసారిగా దేశ చరిత్రలో ఒక దళితుడిని జిఎంసి బాలయోగి గారి రూపంలో ఒక దళితుడిని లోక్సభ స్పీకర్ చేసింది తెలుగుదేశం పార్టీ. ఇవాళ రాష్ట్ర అసెంబ్లీకి మొట్టమొదటిసారిగా ప్రతిభా భారతి గారి రూపంలో ఒక దళితురాల్ని అసెంబ్లీ స్పీకర్ చేసింది తెలుగుదేశం పార్టీ. కాబట్టి మీ దగ్గర నుంచి సామాజిక న్యాయం గురించి పాఠాలు తెలుసు నేర్చుకోవాల్సిన అవసరం మాకు లేదు. కనీసం ఒక ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి, ఒక వెనకబడినటువంటి వర్గానికి చెందినటువంటి వ్యక్తి, కనీసం కుర్చీ కూడా వేయరు మీరు, డాయిస్ మీద కుర్చీ కూడా వేయరు. ఇవాళ టీటీడీలో వాళ్ళు బీసీల గురించి మాట్లాడతారు.
మేము గతంలో ఒక బీసీని టీటీడీ చైర్మన్ చేస్తే వాళ్ళు ఐదు సంవత్సరాలు మొత్తం రెడ్డి సామాజిక వర్గమే, నాలుగు సంవత్సరాలు చిన్నాన్న, ఇంకో సంవత్సరం బంధువు. ఏ టీటీడీ చైర్మన్ పదవికి మీకు వెనకబడిన వర్గాల వారు కనపడరా? ఏ భగవంతుని సేవ చేయడానికి వెనకబడినటువంటి వర్గాల వారికి అర్హత లేదా? మీరు సామాజిక న్యాయం గురించి మాట్లాడతారు.
ఓకే.
రెండోది సతీష్ గారు, ఇవాళ మేము ఒక పది పేజీల రిప్రజెంటేషన్, ఎందుకంటే ఇవాళ క్రూషియల్ సబ్జెక్ట్ ఇది.
హ్మ్. అవును.
ఇవాళ ఎలక్షన్ కమిషన్ కలిసిన సందర్భంలో మేము కొన్ని ప్రధానమైనటువంటి అంశాలను లేవనెత్తి అవి కూడా తెలియజేయాలి.
ఓకే.
ఒకటి, ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే అంటే ప్రభుత్వానికి సరెండర్ అయిపోయినటువంటి కొంతమంది అధికారులు, ఉదాహరణకి చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో సతీష్ గారు దాదాపు యాభై వేలకు పైగా దొంగోట్లు అక్కడ నమోదయ్యని చెప్పి మేము ఫిర్యాదిస్తే కనీసం ఎంక్వైరీ చేయకపోయేసరికి మా ఇన్ఛార్జ్ అక్కడ పులివర్తి నాని గారు పెట్రోల్ పోసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది సార్ ఒంటి మీద.
హ్మ్. హ్మ్.
ఇవాళ అంత దారుణంగా కొంతమంది అధికారులు, ఏది అధికార పార్టీకి కొమ్ము కాస్తున్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి.
ఓకే.
అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం చూసాం కదండి, ఎంత రౌడీయిజం చేసి నామినేషన్లు కూడా వేయకుండా రౌడీయిజం చేశారో.
హ్మ్. ఓకే.
కేంద్ర బలగాల్ని ఇక్కడ తీసుకొచ్చి ఫ్రీ అండ్ ఫైర్ ఎలక్షన్ జరిగే విధంగా చేయాలి. అదే విధంగా కొంతమందిని ఇప్పుడు టీచర్స్ ఉన్నారు సార్, టీచర్స్ ఎలక్షన్ విధుల్లోకి వద్దు అని చెప్ చెప్పడానికి వీళ్ళు ఎవరు సార్?
పట్టాభిరామ్ గారు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అంత భయం?
హ్మ్.
అంటే మీరు నెలల వాళ్ళకి జీతాలు ఇవ్వట్లేదు కాబట్టి వాళ్ళని రాత్రి రంపాన్ని పెడుతున్నారు కాబట్టి మీరు భయపడతా ఉన్నారా?
ఓకే.
ఇవాళ ఉపాధ్యాయులు దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో ఉపాధ్యాయులు ఎన్నికల విధుల్లో వాళ్ళు పాల్గొంటూ ఉంటే ఎందుకు వాళ్ళని పక్కన పెడతా ఉన్నారు?
హ్మ్.
అంతా మా వాళ్ళే అనుకున్నటువంటి వాలంటీర్లు చేయాలా మీ పని?
వాళ్ళు ఉపాధ్యాయులు వద్దంటున్నారు, మీరు వాలంటీర్లు సచివాలయ ఉద్యోగులను ఎలక్షన్ డ్యూటీకి దూరంగా ఉంచాలని మీరు కోరారు.
లేదా విజయసాయి రెడ్డి గారు సార్, విజయసాయి రెడ్డి గారు ఏమన్నారు? తొంభై శాతం మంది మా పార్టీ కార్యకర్తలే అని విజయసాయి రెడ్డి గారు అన్నారా లేదా? అటువంటి వారిని ఎలక్షన్ విధుల్లో ఎలా ఒప్పుకుంటాం సార్?
Right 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 Ravichandra Reddy గారు.
ఇవాళ ఒకటే సార్, ఇవాళ ప్రజల విశ్వాసాన్ని కోల్పోయి కేవలం దొంగోట్లతో గెలవాలని చెప్పి వైసీపీ ప్రయత్నం చేస్తోంది.
Okay. Right right Ravichandra Reddy గారు.
నిజాయితీగా ప్రతి ఒక్కరి భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు హక్కు ప్రతి ఒక్కరికి దక్కాలని చెప్పి తెలుగుదేశం పార్టీ పోరాడుతోంది.
రైట్ రైట్ రవిచంద్ర రెడ్డి గారు. రైట్ రైట్ సార్ పట్టాభిరామ్ గారు.
ఖచ్చితంగా ఈ తప్పుడు ఫామ్ సెవెన్ల పైన మేము ఖచ్చితంగా పోరాడుతాం.
సార్, ఇచ్చిన ఫెసిలిటీస్ అన్ని విద్యార్థులకు చేరాలని
బాబా బాబా ఏమి గాలి చూపిస్తున్నారు
కాదు సార్
మేము కోరుకున్నాం
సార్?
రవిచంద్ర రెడ్డి గారు, ఎలక్షన్ డ్యూటీ రెండు
కాబట్టి వాళ్ళకి
ఏ వైన్ షాపుల
మూడు రోజులు
అటెండెన్స్
ముందు, లిక్కర్
డ్యూటీ కదా.
కంపల్షన్ పెట్టాం కాబట్టి, బయోమెట్రిక్ పెట్టాం కాబట్టి,
షాపుల ముందు లిక్కర్ షాపుల ముందు టీచర్స్ నుంచోబెట్టిన రోజులు
Okay
కాదు సార్ బయోమెట్రిక్ పెట్టాం కాబట్టి
గుర్తు రాలేదన్నా?
okay
వాళ్ళలో వ్యతిరేకత వచ్చింది అనుకున్నారు.
right
కానీ టీచర్లు ఎమ్మెల్సీలు మేమే గెలిచాం సార్, టీచర్లు ఎమ్మెల్సీలు మేమే గెలిచాం, అది కూడా గుర్తుపెట్టుకోవాలి
ఓకే right right మీరు అంటున్నారు వాళ్ళ మీద బాధ్యతలు ఉన్నాయని.
కాదు సతీష్ గారు, సతీష్ గారు కాదు సతీష్ గారు, టీచర్లని సతీష్ గారు
ఎన్నికల డ్యూటీ రెండు మూడు రోజులే ఉంటుంది కదా రవిచంద్ర రెడ్డి గారు, ఎన్నికల డ్యూటీ అంటే రెండు మూడు రోజుల వ్యవహారం కదా.
సార్. ఒక మాట ఒక మాట సార్, టీచర్లు సార్ టీచర్లు విద్యార్థులకి సార్ టీచర్లు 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 విద్యార్థుల ఉత్తమ భవిష్యత్తు కోసం రాజకీయాలకు అతీతంగా.
టీచర్లని లిక్కర్ షాపులు బయట క్యూ లైన్ల మేనేజ్మెంట్ కి నుంచోబెట్టిన రోజున టీచర్ల విధులు గుర్తుకు రాలేదా? లిక్కర్ షాపు బయట టీచర్లను నుంచోబెట్టిన రోజున టీచర్ల యొక్క డ్యూటీ గుర్తుకు రాలేదా?